CPM రాష్ట్ర కార్యదర్శి tammineni veerabhadram అనారోగ్యంతో బాధపడుతున్నారు. నిన్న ఉదయం 4 గంటల సమయంలో సడన్గా ఛాతీలో నొప్పి రావడంతో ఖమ్మంలోని ఒక ప్రైవేట్ హాస్పిటల్లో ప్రాథమిక చికిత్స అనంతరం మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్లోని గచ్చిబౌలిని ఏఐజీ హాస్పిటల్లో చేర్చారు. హాస్పిటల్లో చేర్చినప్పటి నుంచి కూడా కొంత ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉందని చెప్పేసి కూడా డాక్టర్లు ముందుగా కొంత నిర్ధారించారు. అయినప్పటికీ ఆ క్రమేణా tammineni veerabhadram ఆరోగ్యం కుదుటపడుతుందని చెప్పేసి కూడా కొద్దిసేపటి క్రితం ఆ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పోతినేని సుదర్శన్ కూడా మీడియాతో మాట్లాడడం జరిగింది. సో మొత్తంగా tammineni veerabhadram 2004లో ఖమ్మం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఎన్నికైన టైంలో ఒక్కసారి తను 2004లో కూడా ఒకసారి గుండెపోటు రావడంతో ఒకసారి స్టంట్ కూడా వేసినట్టు చెప్తున్నారు. అప్పటి నుంచి కూడా 2004 నుంచి కూడా ఇప్పటి వరకు తనకు ఎటువంటి అనారోగ్య లక్షణాలు కూడా ఇప్పటివరకు కనబడలేదు. కానీ ఒక్కసారిగా 2 రోజుల నుంచి కొంత అలసటగా ఉందని చెప్పడంతో ఖమ్మంలో పార్టీ కార్యక్రమాలతోనూ అటు ప్రైవేట్ కార్యక్రమాలతో కూడా tammineni veerabhadram పాల్గొన్నారు. 2 రోజుల క్రితం అలసటగా ఉందన్న తమ్మినేని ఒక్కసారిగా ఛాతీలో నొప్పి వస్తుండటంతో ఒకసారి కుటుంబ సభ్యులు ఖమ్మంలోని ప్రైవేట్ హాస్పిటల్లో ప్రాథమిక చికిత్స అనంతరం కూడా ఆ వెంటిలేటర్ మీద హైదరాబాద్ తీసుకోవాల్సిన పరిస్థితి నెలకొనడం. సో గతంలో ఉన్న ఆరోగ్య సమస్యలు కావచ్చు, పలు రకాల అంటే కొంత వయసు కూడా పైబడడంతో కొంత అనారోగ్య లక్షణాలు అయితే కూడా ఉంటాయని చెప్పేసి కూడా డాక్టర్లు అంటున్నారు. సో ఇప్పుడు అంటే ఇందాకటి వరకు కూడా హాస్పిటల్ డాక్టర్లు చెప్పినట్టు కొంత ఆ బీపీ అబ్నార్మల్లో ఉంది, ఊపిరితిత్తుల్లో నీరు చేరింది, కిడ్నీలు కూడా కొంత సమస్య ఉందని చెప్పేసి చెప్పిన డాక్టర్లు కొద్దిసేపటి క్రితమే తమ్మినేని ఆరోగ్యం మీద పూర్తిగా నిలకడగా ఉంది, ఆ వెంటిలేటర్ ఎప్పుడు తీస్తామన్న ఆ విషయాన్ని కూడా తొందరలోనే చెప్తా ఉంటున్నారు. అయితే తమ్మినేని ఆరోగ్యం అంటే శరీరం కూడా వైద్యానికి కోఆపరేట్ చేస్తుందని చెప్పేసి కూడా డాక్టర్ల బృందం చెప్తా ఉంది. సో తమ్మినేని ఎప్పుడు రెగ్యులర్గా హైదరాబాద్లోని ఏఐజీ హాస్పిటల్లోనే రెగ్యులర్గా చెకప్ చేయించుకుంటారు. సో ఆ హాస్పిటల్ వర్గాలు కూడా పూర్తిగా తమ్మినేని ఆరోగ్యం నిలకడగా ఉందని చెప్పేసి కూడా చెప్తున్నాయి. సో పూర్తిగా పార్టీ క్యాడర్ నాయకులు ఎవరు కూడా ఆందోళన పడొద్దంటూ కూడా ఆ పార్టీ సిపిఎం పార్టీ ఆ నాయకులు కూడా పూర్తిగా కార్యకర్తలు చెప్తున్నారు. హాస్పిటల్ కూడా ఎవరు చూడ్డానికి రావద్దు, ఇక్కడ కొంత ప్రశాంతత వాతావరణం ఉంటుంది, ప్రశాంత వాతావరణం కూడా ఎవరు చెడగొట్టొద్దు. మొత్తం ఒకసారిగా కార్యకర్తలు అందరూ కూడా హాస్పిటల్ దగ్గరకు వస్తే పెద్ద ఎత్తున వస్తే ఆ కొంత హాస్పిటల్ దగ్గర గందరగోళ వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి ఆ కార్యకర్తలు నాయకులు ఎవరు కూడా ఎవరు ఆందోళన చెందాల్సిన పరిస్థితి లేదు, అధైర్యపడాల్సిన పరిస్థితి లేదని చెప్పేసి కూడా తమ్మినేని ఆరోగ్యం మీద ఎప్పటికప్పుడు ఆ సమాచారాన్ని అయితే కార్యకర్తలకు అందిస్తున్నారు. ప్రస్తుతం మనం ఖమ్మం నగరంలోని సిపిఎం ఆ పార్టీ ఆఫీసు ఉన్నాం. మన దగ్గర కొంతమంది ఆ సిపిఎం కార్యకర్తలు మనకు అందుబాటులో ఉన్నాం. మనం వారితో అడిగి తమ్మినేని ఆరోగ్య విషయం మీద అసలు వాళ్ళు ఏ విధంగా అనుకుంటున్నారో పూర్తిగా ఆ విషయాలు తెలుసుకుందాం. అన్న చెప్పండి, పూర్తిగా నిన్న ఉదయం కొంత ఛాతీ నొప్పి రావడం చెప్పేసి అన్నారు. ఒక్కసారిగా పరిస్థితి చూసుకుంటే వెంటిలేటర్ మీద ట్రీట్మెంట్ అందిస్తున్న పరిస్థితి చేరింది. సో ఇప్పుడు తమ్మినేని గారి ఆరోగ్యం ఎలా ఉంది? మీకు పార్టీ అధిష్టానం నుంచి ఎటువంటి ఆదేశాలు మీకు ఇచ్చారు?
సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి tammineni veerabhadram గారి ఆరోగ్యం నిలకడగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మా పార్టీ రాష్ట్ర నాయకత్వం ప్రకటించారు. ఈ విషయంలో నిలకడగా ఉండటంతో పాటు కోలుకుంటున్నటువంటి దశలో తమ్మినేని గారి ఆరోగ్యం మెరుగుపడతా ఉంది. ఈ విషయంలో కార్యకర్తలైనా, పార్టీ శ్రేణులైనా, ప్రజలైనా ఎలాంటి ఆందోళనకు గురి కావాల్సిన అవసరం లేదని పార్టీ కూడా ప్రకటించింది. మేము కూడా తెలియజేస్తాము, మాకు కూడా సమాచారం ఉంది కాబట్టి ఆరోగ్య విషయంలో కొన్ని ప్రచారాలు, వదంతులు రకరకాలుగా గుండెపోటు వచ్చింది, గుండెపోటు రాలేదు. తమ్మినేని గారికి గతంలో కూడా ఈ ఆరోగ్య సమస్య ఉంది, గతంలో కూడా వైద్యం చేయించుకున్నారు. తిరిగి అలాంటి సమస్య ఉత్పన్నం అయింది కాబట్టి ఖమ్మం కన్నా రెగ్యులర్గా చూపించేటువంటి హైదరాబాద్లో ఉన్నటువంటి హాస్పిటల్లో వైద్యం చేయించుకుంటున్నారు. కాబట్టి ఈ విషయంలో ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మీడియాలో కానీ ఇతరితర వచ్చేటువంటి ప్రచార మాధ్యమంలో వచ్చేటువంటి అవాస్తవాలని నమ్మాల్సిన అవసరం లేదనేది మేము అభిప్రాయపడతాము. కాబట్టి tammineni veerabhadram గారు త్వరలోనే కోలుకుంటారు, అందులో ఎలాంటి సందేహం లేదు. డాక్టర్లు కూడా అభిప్రాయం వ్యక్తం చేస్తామన్నారు.
సో బ్రదర్ చెప్పండి, తమ్మినేని గారి ఆరోగ్య విషయం మీద కూడా కొంత పార్టీ క్యాడర్ కూడా ఆందోళన చెందుతున్న పరిస్థితి కనబడుతుంది. మీరు ఆ విద్యార్థి విభాగం నుంచి లీడర్గా ఉన్నారు. సో ఒక్కసారి పార్టీ క్యాడర్ నుంచి కూడా మీకు ఎటువంటి సంకేతాల నుంచి, అంటే ఎవరు హాస్పిటల్కి రావద్దని చెప్పేసి కూడా పూర్తిగా నాయకులు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో దీని మీద మీరు ఏ విధంగా స్పందిస్తారు?
నిన్న స్వల్ప అస్వస్థకు గురైనటువంటి వీరభద్రం గారిని ఖమ్మం ప్రైవేట్ హాస్పిటల్ తీసుకొచ్చారు. అప్పటి నుంచి కూడా కార్యకర్తలు అట్లా ప్రజలు కూడా పెద్ద ఎత్తున ఫోన్ చేస్తూ ఆయన ఆరోగ్య పరిస్థితిని అడుగుతూ ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. అయితే యాక్చువల్గా ఏంటంటే గత 3-4 నెలల నుంచే కొంత స్వల్పంగా ఎన్నికల టర్మ్ నుంచి కొంత ఆరోగ్యం ఇబ్బందికరంగా ఉన్న పరిస్థితి వాస్తవం. అయినప్పటికీ ఆయన మళ్ళీ రికవర్ అయ్యి మళ్ళీ యథాస్థితికి వచ్చి పనిలో ఉంటున్నటువంటి యాక్టివ్గా పాల్గొంటున్నారు. నిన్న మొన్న కూడా అనేక చోట్ల ఆరోగ్యం బాగాలేనటువంటి చనిపోయిన వాళ్ళు కూడా పరామర్శించినటువంటి పరిస్థితి ఉంది. తిరుమలపాలెం అట్లాగే రూరల్ మండలాలు కూడా మేము తిరిగాము. అప్పుడు కూడా ఆయన అట్లా ఏం అనిపించలేదు. నిన్న మార్నింగ్ కొంత శ్వాస తీసుకోవడం ఇబ్బంది అవుతున్న క్షణంలో వాళ్ళ కుటుంబ సభ్యులు తీసుకొచ్చి మా కార్యకర్తలు కూడా సమాచారం ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ ఆరోగ్యం బాగాలేదని కాదులే, కానీ ఇక్కడ కంటే మెరుగైన వైద్యం హైదరాబాద్లో అందించడానికి అవకాశం ఉంది కాబట్టి ఆయన్ని హైదరాబాద్ తీసుకోవడం జరిగింది. మనందరికీ తెలుసు, వాళ్ళు tammineni veerabhadram అంటే ఇవాళ ఖమ్మం జిల్లా కాదు, మొత్తం రాష్ట్రానికి ఒక సిపిఎం పార్టీకి ఒక ముఖ్యమైన నాయకుడిగా ఉన్నాడు. అందులో రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నాడు, ఎంపీగా, ఎమ్మెల్యేగా, మాజీ ఎంపీ ఎమ్మెల్యేగా పనిచేశాడు. చాలామంది అభిమానుల ఉన్నటువంటి పరిస్థితి మనకు తెలుసు. అందుకనే ఆయన అభిమానులు ప్రజలు, పార్టీ కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున ఫోన్ చేసి ఆయన ఆరోగ్య పరిస్థితి గురించి అడుగు తెలుసుకునే పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడైతే అక్కడ హాస్పిటల్ సిబ్బంది కానీ మన పార్టీ నాయకత్వం కానీ నేను ఇంతకుముందు కూడా హెల్త్ బులెటిన్ విడుదల చేశారు. అట్లాగే ఆ పార్టీ రాష్ట్ర కార్యదర్శి సభ్యులు అట్లాగే మిగతా జిల్లా నాయకులు కూడా ఆయన ఆరోగ్య పరిస్థితిని అక్కడికి వెళ్ళి కలిసి ఆయనతో మాట్లాడడం జరిగింది. ఆయన శరీరం కూడా ఆ ట్రీట్మెంట్కి సహకరిస్తుందని చెప్పేసి కూడా అక్కడ వర్గాలు చెప్తున్న పరిస్థితి ఉంది. ఎప్పటికప్పుడు హెల్త్ బులెటిన్ విడుదల చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా మేము పార్టీ కార్యకర్తలుగా నాయకులుగా చెప్పేది ఏంటంటే ఎవరు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు, వీరభద్రం గారి ఆరోగ్యం నిలకడగా ఉంది, పెద్ద ఇబ్బంది పడాల్సిన అవసరం లేదని చెప్పేసి ఏదైతే వైద్యులు చెప్తున్నారో అదే ధృవీకరించడం జరిగింది. కాబట్టి ఎవరు కూడా ఇబ్బంది పడటానికి వీల్లేదు. కాకపోతే ఒక 2 రోజులు రికవర్ అయ్యి వయసు పైబడిన కాబట్టి ఒక రోజు రికవర్ అయ్యి మళ్ళీ వచ్చే అవకాశం ఉంది కాబట్టి అందరూ కూడా ఆందోళన పడొద్దని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
సో పూర్తిగా వయసు రీత్యా కొంత అనారోగ్య సమస్యలు ఉండడం సహజం. అలాగే మొత్తంగా కూడా రాష్ట్ర కార్యదర్శి హోదాలో ఉన్న వ్యక్తి అటు పార్టీ కార్యక్రమాల్లో అలాగే ప్రైవేట్ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు కాబట్టి కొంత అస్వస్థత జరిగిందనేది అయితే ఆ వాస్తవం చెప్పేసి అంటున్నారు. పూర్తిగా గతంలో కూడా కొంత అనారోగ్య సమస్యలు ఎదుర్కొన్నప్పటికీ అదే వయసు రీత్యా వచ్చిన అనారోగ్య సమస్యల్లో భాగంగా తప్పితే ఇది ఆ గుండెపోటు కాదని చెప్పేసి కూడా పార్టీ వర్గాలు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. tammineni veerabhadram ఆరోగ్యం మీద ఎప్పటికప్పుడు డాక్టర్లు హెల్త్ బులెటిన్ విడుదల చేస్తూనే ఉన్నారు. ఆ పార్టీ కార్యకర్తలు కానీ పార్టీ నాయకులు కానీ ఎవరు కూడా ఆందోళన పడొద్దు, అధైర్యపడొద్దు అంటూ కూడా పార్టీ వర్గాలు ఇప్పటికే ఆసుపత్రుల నుంచి కూడా ఆ బులెటిన్ కూడా విడుదల చేశారు. పార్టీ కార్యకర్తలు ఉద్దేశించి కూడా పోతినేని సుదర్శన్ అలాగే కొంత సిపిఎం రాష్ట్ర నాయకులు కూడా పార్టీ కార్యకర్తలను ఉద్దేశించి తమ్మినేని ఆరోగ్యం మీద ఎప్పటికప్పుడు ఆ పార్టీ క్యాడర్కి దిశానిర్దేశం చేస్తూనే ఉన్నారు. సో ఏది ఏమైనా మరికొద్ది రోజుల్లో తమ్మినేని పూర్తిగా కోలుకొని మళ్ళీ కార్యక్రమాల్లో పూర్తి యథావిధంగా కొనసాగుతారని చెప్పేసి కూడా పార్టీ వర్గాలు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇది కెమెరా పర్సన్ నాగేంద్ర బాబుతో నేను మీ దేవేందర్, RTV Khammam నుంచి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.